Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. విక్రమార్కుడు స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. అది బావా, నువ్వు రూమ్లో లేవు అనుకొని వచ్చాను. నువ్వు ఉన్నావు అని తెలిస్తే నేను అస్సలు వచ్చేదాన్ని కాదు బావా అని నిజాయితీగా నిజాన్ని ఒప్పుకుంది అలేఖ్య. అంటే నేను లేనప్పుడు కూడా నువ్వు ఈ రూమ్లోనికి వస్తున్నా అన్నమాట. నా రూమ్లోనికి అడుగు పెట్టొద్దు అని నేను చెప్తుంటే నేను ఉన్నప్పుడు రూమ్లోకి ఒకలా, లేనప్పుడు రూమ్లోనికి డైరెక్ట్గా వచ్చేస్తూ ఒకలా బిహేవ్ చేస్తున్నావన్నమాట అని అలేఖ్యను పైనుంచి కింద వరకు చూస్తూ అడిగాడు విక్రమార్క. అంటే బావా, అది మొన్నటి వరకు నువ్వు ఊర్లోనే లేవు కదా, అందుకని అప్పుడు నీ రూమ్లోనికి వచ్చాను. ఇప్పుడేమో నువ్వు ఆఫీస్కి వెళ్ళిపోతే నైట్ ఎప్పుడో 10 తర్వాత వస్తున్నావు కదా, అందుకని వస్తున్నాను. నేను వచ్చినట్లుగా నీకు తెలియదు కదా, అందుకని ఇప్పుడు కూడా అలానే అనుకొని నీ రూమ్లోనికి వచ్చాను. కానీ నువ్వింత తొందరగా ఆఫీస్ నుంచి వచ్చేసరికి దొరికిపోయాను అని తల వెనక చేతిని పెట్టుకుని గోక్కుంటూ అన్నది అలేఖ్య. అలేఖ్య వైపు సీరియస్గా ఒక లుక్ ఇచ్చి దగ్గరకు రా అని కళ్ళతోనే ఆమెను పిలిచాడు. నేను రాను అని తల అడ్డంగా ఊపి ఒక అడుగు వెనక్కి వేసింది భయంగా అలేఖ్య. వస్తావా రావా అని సీరియస్గా విక్రమార్క అరిచాడు. అమ్మో, బావేంటి ఎంత సీరియస్గా ఉన్నాడు అనుకుంటూ ఇక్కడ ఉంటే ఖచ్చితంగా నన్ను కైమా చేసేస్తాడు, జంప్ అయిపోవాలి అని అనుకుంటూ ఆ రూమ్ నుంచి బయటపడాలి అనుకుంది. కానీ విక్రమార్క ఆ ఛాన్స్ని అలేఖ్యకు ఇవ్వకుండా తన దగ్గర ఉన్న రిమోట్ ద్వారా తన రూమ్ డోర్ క్లోజ్ చేసేశాడు అలేఖ్య బయటకు వెళ్ళిపోకుండా. రూమ్ డోర్ క్లోజ్ అయిపోవటంతో బయట అడుగు పెట్టేది కూడా ఆగిపోయి, అమ్మో నేనేంటి ఇక్కడ ఇలా లాక్ అయిపోయాను, ఇప్పుడు నా పరిస్థితి ఏంటి అని భయంగా అనుకుంటూ బిక్కు బిక్కుమంటూ బయటకు వెళ్ళవలసింది కాస్త వెనక్కి తిరిగి విక్రమార్క వైపు చూసింది. విక్రమార్క అంతే సీరియస్గా అలేఖ్య వైపు చూస్తూ ఉంటే అయిపోయింది, ఇక నా జీవితం ఇక్కడితో క్లోజ్ అయిపోయింది. అందరూ బావకు భయపడుతూ పక్కకు తప్పుకుంటూ ఉంటే నేను ఏదో పెద్ద పుడింగిలాగా బావ ముందుకు వచ్చి భరతనాట్యం చేయాలి అనుకున్నాను. ఇప్పుడు నాకు నాట్యం చేయటానికి కాళ్ళు చేతులు రెండూ ఉండవు, ఆ ఎక్స్ప్రెషన్ ఇవ్వటానికి కళ్ళు కూడా ఉండవేమో అని మనసులోనే అనుకుంటూ విక్రమార్క వైపు చూడలేక తలదించుకుంది అలేఖ్య.
ఎట్రా అని విక్రమార్క సీరియస్గా అరిచాడు. అది బావా ప్లీజ్ నన్నేం చెయ్యొద్దు, నన్ను వదిలిపెట్టు బావా ఈ ఒక్కసారికి. డోర్ ఓపెన్ చేస్తే ఇటు నుంచి ఇటే వెళ్ళిపోతాను, ఇంకొకసారి ఇటు అస్సలు రాను అని కనీసం అతని వైపు కూడా చూడకుండా అన్నది అలేఖ్య. వీళ్ళిద్దరి మధ్య జరుగుతున్న కన్వర్జేషన్ చూస్తూ ఉన్న హిరణ్య, ఈ విక్రమార్క ఎందుకు ఎప్పుడూ లేనిది ఇప్పుడు ఇంత బిల్డప్ ఇస్తున్నాడు? అలేఖ్య వచ్చింది అంటే వద్దుపో అని ఒక్క మాటతో వెళ్ళిపోమ్మనేవాడు, కానీ ఇప్పుడు ఎందుకు ఇలా సాగదీస్తున్నాడు? ఏం జరిగిందబ్బా, ఏం జరుగుతుంది అని తన చూపుని విక్రమార్క మీద మాత్రమే ఉంచింది. కనీసం అలేఖ్య వైపు కూడా తన చూపును తిప్పలేదు. భయం భయంగానే అడుగులో అడుగు వేసుకుంటూ విక్రమార్కకి 2 అడుగుల దూరంలో వచ్చి నిలబడింది అలేఖ్య. అప్పటి వరకు చైర్లో కూర్చొని ఉన్న విక్రమార్క పైకి లేచి బాల్కనీ గోడ మీద ఒక చేతిని పెట్టి స్టైల్గా నిలబడి, ఏంటే నేను లేని టైంలో నా తమ్ముడికి ఫోన్ చేసి నేను ఇక్కడ లేను అని చెప్పి నా తమ్ముడిని ఇంటికి రమ్మని పిలుస్తున్నావా అని సీరియస్గా అడిగాడు. ఆ మాటకి హిరణ్య అలేఖ్య ఇద్దరు ఉలిక్కి పడినట్లుగానే విక్రమార్క వైపు చూశారు. ఈ విషయం విక్రమార్కకు ఎలా తెలుసా అనుకుంటూనే, ఏంటి ఆ చూపు? ఇంట్లో నేను లేకపోతే ఇంట్లో జరిగేవి ఏవీ కూడా నాకు తెలియదు అని అనుకుంటున్నారా అని అన్నాడు విక్రమార్క. అవును కాదు అన్నట్లుగా తల అడ్డదిడ్డంగా ఊపింది అలేఖ్య. పాపం విక్రమార్కకి భయపడి సమాధానం చెప్పలేక, టెల్ మీ, స్పీక్ అవుట్ అని విక్రమార్క సీరియస్గా అన్నాడు. అది అది బావా నేనేం చెయ్యలేదు, ఆదిత్యనే అన్నయ్య ఇంటిలో లేనప్పుడు నాకు ఫోన్ చేయి, నేను ఇంటికి వస్తాను, అప్పుడు వదినతో అంటూ హిరణ్య వైపు వేలు పెట్టి చూపించి హ్యాపీగా వదినతో టైం గడపొచ్చు, అన్నయ్య ఉంటే నన్ను అస్సలు ఒక్కరోజు కూడా ఇక్కడ ఉండనివ్వడు, అందుకే అన్నయ్య ఇంటి నుంచి అడుగు బయటపెట్టి 2-3 రోజులు రాడు అని తెలిసినప్పుడు నాకు చెప్పేశాయి, నేను ఇంటికి వస్తాను, అప్పుడు సరదాగా అందరం గడపొచ్చు అని అన్నాడు. అందుకని నేను ఆదిత్యకు ఫోన్ చేసి చెప్పాను, అంతే తప్ప నేనేమీ కావాలని చెప్పలేదు బావా అని గటగటా పాఠం అప్పచెప్పినట్లుగా చెప్పేసింది అలేఖ్య. వాడు వస్తాను అంటే నువ్వు ఫోన్ చేసి రమ్మంటావా అని నడుం మీద ఒక చేతిని పెట్టుకొని అన్నాడు విక్రమార్క. ఇది మరీ బాగుంది బావా, వచ్చింది నీ తమ్ముడు, వెళ్ళింది నీ తమ్ముడు, జస్ట్ నువ్వు ఇంట్లో లేవు అని ఫోన్ చేసి ఇన్ఫర్మేషన్ ఇచ్చినందుకు నన్ను ఇంతగా భయపెడుతున్నావా అని మూతి తిప్పుకుంటూ ఉన్నది అలేఖ్య. వాడు నా తమ్ముడు, ఇది వాడి ఇల్లు, వాడికి ఇష్టం వచ్చినప్పుడు ఈ ఇంటికి రావచ్చు, వాడికి నచ్చనప్పుడు ఈ ఇంటి నుంచి బయటకు వెళ్ళిపోను వచ్చు, అది ఎవరూ కాదు అనలేని నిజం. వాడు వస్తే సైలెంట్గా ఉంటాడా అంటే ఉండడు. ఏం చేశారు వాడిని, బయటికి ఎక్కడికి తీసుకొని వెళ్ళారు అని ఒక ఐబ్రో రైజ్ చేస్తూ అడిగాడు విక్రమార్క.
అబ్బా నువ్వు మరీ బావా చెప్పొచ్చావు, నీ తమ్ముడు పాలు తాగే పసి పిల్లాడు, ఎక్కడికైనా ఎత్తుకొని తీసుకొని వెళ్తే మా వెంటే సంకలో కూర్చొని రావటానికి. మీ తమ్ముడే బయటకు వెళ్దామని గోల చేస్తే సరే అంటూ మేం బయటకు వెళ్ళాం, అలా సరదాగా తిరిగి వచ్చాం, దానికే ఎందుకు ఇంత గోల చేస్తున్నావు అని అప్పటి వరకు ఉన్న భయాన్ని మరచిపోయి ధైర్యంగా తన బావతో మాట్లాడింది అలేఖ్య. అవునా, సరే అయితే ఇప్పుడు నా ముందు నా తమ్ముడికి ఫోన్ చేసి నువ్వు నాతో చెప్పిన విషయమే అక్కడ నా తమ్ముడితో చెప్పించు అని సీరియస్గా విక్రమార్క చేతులు కట్టుకొని అన్నాడు. ఓకే చేస్తాను, నాకేమైనా భయమా ఏంటి అని చాలా ధైర్యంగా ఆదిత్యకు ఫోన్ చేసింది అలేఖ్య. కానీ అటువైపు నుంచి ఫోన్ స్విచ్ ఆఫ్ అని వచ్చింది. ఇదేంటి ఆదిత్య ఫోన్ స్విచ్ ఆఫ్ అని వస్తుంది, ఎప్పుడూ కూడా ఇలా రాలేదు కదా, ఉన్నట్టుండి ఇప్పుడే ఇలా వస్తుందేంటి, అంటే ఒకవేళ ఈ బావ ఏదైనా చేశాడా అని తల ఎత్తి అనుమానంగా విక్రమార్క వైపు చూసింది అలేఖ్య. అప్పటికి కూడా విక్రమార్క ఏంటి విషయం, నా తమ్ముడు ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుందా అన్నట్లుగా తన వైపే చూస్తూ ఉండటంతో దొరికిపోయాను, ఇక తప్పదు నాకు బ్యాండు బాజా అనుకుంటూ అది బావా అని నసిగింది. ఏంటి ఈ మధ్య బాగా వేషాలేస్తున్నావు అంటూ అలేఖ్య తల మీద మొట్టికాయ వేశాడు విక్రమార్క. బావా నువ్వేనా ఇది అని తల మీద చేతిని పెట్టుకుని ఎదురుగా చూసింది అలేఖ్య. అప్పటి వరకు తన ఎదురుగానే ఉన్న విక్రమార్క అక్కడ లేడు. బాల్కనీలో కోపంగా తనని చూస్తూ ఉన్నాడు. తను బాల్కనీ దగ్గర నిలబడలేదు, డోర్ దగ్గరే నిలబడి ఉంది. స్టార్టింగ్ ఎప్పుడైతే డోర్లోకి ఎంటర్ అయిందో అలానే ఉంది. ఇదేంటబ్బా బావ నాకు అంత దూరంలో ఉన్నాడు, కానీ నాకేమో మొటిక్కాయ వేశాడు అని అనుకుంటూ ఉన్నప్పుడే అర్థమయ్యింది ఆమెకు, ఇది అంతా నా కల, నిజంగా బావ నాతో ఇలా ఉంటే ఎంత బాగుంటుంది, కానీ కలలో మాత్రమే ఇలా ఉంటాడు, ఇది అంతా అబద్ధం, నా భ్రమ అని నిరుత్సాహపడింది. ఏంటి ఇంకా ఇక్కడే ఉన్నావు, గెట్ లాస్ట్ అని విక్రమార్క సీరియస్గా అనటంతో అమ్మో బావ ముందు ఉంటే సింహం ముందు ఉన్నట్లే, జంప్ అయిపోవటం బెస్ట్, బావ లేనప్పుడు ఈ రూమ్లోనికి రావటం మంచిది, అప్పుడే అక్కతో మాట్లాడొచ్చు అని అనుకుంటూ తుర్రుమని అక్కడ నుంచి పారిపోయింది అలేఖ్య. అలేఖ్య అలా భయపడి పారిపోవటంతో పాపం నా కోసం వచ్చినట్లుగా ఉంది, ఈ మహానుభావుడిని చూసి పారిపోయింది, మరి ఏం చేస్తుందిలే ఈ విధంగా భయపెడుతుంటే అని మనసులో అనుకుంది హిరణ్య. విక్రమార్క చాలా కోపంగా వెనక్కి తిరిగి, ఏంటి నేను లేని టైంలో మీ ముగ్గురు కలిసి బాగా ఎంజాయ్ చేసినట్లున్నారు, ఇప్పుడు కూడా నేను ఇంటిలో లేను అని అది డైరెక్ట్గా నా రూమ్లోనికే వచ్చేసి అక్కా అని నిన్ను పిలుస్తుంది అంటూ అక్కడ ఉన్న చైర్లో కూర్చుంటూ అన్నాడు విక్రమార్క.
విక్రమార్కని పైనుంచి కింద వరకు చూస్తూ, ఇది ఇల్లు, ఈ ఇంట్లో మనుషులు ఉంటారు అని నాకు తెలియదులే. పాపం ఆ పిచ్చి పిల్ల మనుషులు ఉంటారు అని ఈ రూమ్లోనికి వచ్చింది. కానీ ఈ రూమ్లో మనుషులు కాదు ఉండేది, ఒక పెద్ద మృగమని లేటుగా తెలుసుకొని పారిపోయింది. ఇంకా ఎందుకు నీ గోల, వెళ్ళిపోయింది కదా, పంపించేశావు కదా, గెట్ లాస్ట్ అని వెటకారంగా అన్నది హిరణ్య. ఆ మాటకు ఆమెను అతను సీరియస్గా ఒక లుక్ ఇచ్చి మరీ చూస్తూ, అలానే ఫిక్స్ అవు, నేను మృగాన్నే, మనిషిని అని కూడా నేను ఎప్పుడూ చెప్పలేదు, చెప్పాలి అనుకోవటం లేదు. అయినా మనిషిలా ఆలోచించి ఎదుటి మనిషికి వాల్యూ ఇవ్వాలి అంటే చాలా కష్టం నాకు. అలా ఇవ్వాలి అంటే వాళ్ళు నాకు నచ్చిన వాళ్ళు అయ్యుండాలి. అంతేకాని రోడ్డుని పోయే ప్రతి ఒక్కరికి, అడ్డమైన వాళ్ళకి నేను వాల్యూ ఇవ్వను. అయినా నేను వాల్యూ ఇచ్చేంత వాళ్ళు ఇక్కడ ఈ ఇంటిలో ఎవరు లేరులే అని చాలా సింపుల్గా చెప్పేశాడు విక్రమార్క. అయినా ఇప్పుడు నీతో మాట్లాడటం కూడా టైం వేస్ట్, ఏదో వర్క్ చేసుకుంటున్నావు కదా, చేసుకో బిజీగా అంటూ తను కూడా బిజినెస్ గురించి ఆన్లైన్లో తెలుసుకుంటూ ఉంది. కనీసం అతని గురించి పట్టించుకోకుండా. ఆమె తనని పట్టించుకోకుండా అలా ఉండటం తనకి నచ్చలేదు, కోపం వచ్చింది. వెంటనే తను లేచి ఆమె చేతిని పట్టుకొని మరలా అతను ఆ చైర్లోనే కూర్చొని ఆమెను తన ఒడిలో కూర్చోబెట్టుకున్నాడు. రేయ్ ఏం చేస్తున్నావురా, నీకేమైనా అర్థమవుతుందా లేదా అంటూ ఆమె గింజుకుంటూ ఉన్నా సరే అతడు మాత్రం ఆమెను వదిలిపెట్టలేదు. ఆమె నడుము చుట్టూ రెండు చేతులు వేసి ఆమె తన ఒడిలో నుంచి పైకి లేవకుండా గట్టిగా పట్టుకున్నాడు. అంతే గట్టిగా పట్టుకొని, ఏంటే నా మీద నీకు నోరు లెగుస్తుంది ఈ మధ్య, అప్పుడే మర్చిపోయావా? నా ట్రీట్మెంట్ ఎలా ఉంటుందో గుర్తులేదా? అయినా ఎలా మర్చిపోతావులే, నా మీద పగ తీర్చుకోవాలి అనే కదా బిజినెస్ పెట్టాలి అని చూస్తున్నా. ఏంటి తెగ ఓవర్ యాక్షన్ చేస్తున్నావు? నేను బయటకు వెళ్ళిన వారం రోజుల్లో నువ్వు బాగా ఇక్కడ ఎంజాయ్ చేసినట్లున్నావు. అయినా సరే నేను పట్టించుకోలేదు, సైలెంట్గా నా పనేదో నేను చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను నిన్ను కదిలించకుండా. అందుకనేనా ఇలా నా మీద సెటైర్లు వేస్తున్నావు? నేను లేనప్పుడు నా తమ్ముడిని పిలిపించుకొని వాడితో కలిసి బయటకు వెళ్ళావు. అది కూడా ఏంటి బయటకు ఎందుకు వెళ్ళావు అని నేను అడగలేదు, పట్టించుకోలేదు అనే కదా నీ ధీమా. ఒకవేళ నేను నిన్ను పట్టించుకొని ఎందుకు వెళ్ళావు అని సీరియస్గా పీక పట్టుకొని అడిగి ఉంటే ఇలా నీ నోటి నుంచి మాటలు వచ్చేవి కాదేమో. ఇది కూడా కాదు, నా శత్రువుల గురించి ఫ్రెండ్స్ గురించి నీకెందుకే అని అడిగాడు విక్రమార్క. నేను ఇతని శత్రువుల గురించి ఫ్రెండ్స్ గురించి అడిగాను అని ఇతనికి ఎలా తెలుసు? శత్రువుల గురించి అడిగింది తాతగారిని, ఫ్రెండ్స్ గురించి అడిగింది ఆదిత్యను. నాకు తెలిసి వీళ్ళిద్దరూ కూడా విక్రమార్కతో చెప్పే ఛాన్స్ లేదు, చెప్పేవాళ్ళు కూడా కాదు. మరి ఇతనికి ఎలా తెలిసింది అని అనుకుంటూనే తను అతని ఒడిలోనే కూర్చొని ఉంది అన్న విషయాన్ని కూడా మర్చిపోయింది.
ఏంటి నువ్వు నా గురించి వెనక రీసెర్చ్ చేస్తుంటే నాకు ఎలా తెలిసింది అని అనుకుంటున్నావా అని అంటూ ఆమె బుగ్గ మీద గట్టిగా ముద్దు పెట్టి అప్పుడు ఆమెను వదిలిపెట్టాడు. ఆమె చాలా చిరాగ్గా అతడి మీద నుంచి పైకి లేచి తన బుగ్గ మీద చేత్తో గట్టిగా రుద్దుకుంటూ అతని వైపు కోపంగా, అంతకుమించి అసహ్యంగానే చూసింది. ఆమె చూపుని ఏమాత్రం పట్టించుకోకుండా, నువ్వు నన్ను ఎలా చూసినా పట్టించుకోను, ఇంకా ఇలా క్యూట్గా చూస్తుంటే నాకు వేరే ఆలోచనలు వస్తాయి. నేను ఇక ఆ పని చెయ్యకూడదు అనుకున్నాను. నువ్వు ఇలా చూస్తుంటే నేను ఆ పని చేస్తానేమో అని ఆమె అంత అసహ్యంగా చూస్తున్నా తనని క్యూట్గా చూస్తున్నట్లుగానే అతనికి అనిపించినట్లుగా రియాక్షన్ ఇచ్చాడు. వీడు మారడు. అయినా అసలు ఇతను ఎందుకు మారాలి? ఇతన్ని మార్చాలి అని నేనెందుకు అనుకోవాలి? ఆ ఆలోచన నాకెందుకు రావాలి? Waste of time. ఇతని మీద నేను పగ తీర్చుకోవాలి. నా జీవితాన్ని నాశనం చేసి నా కుటుంబాన్ని నలుగురిలో నవ్వుల పాలు చేసిన ఇతని గురించి నేనెందుకు ఆలోచించాలి అని మనసులో కసిగా అనుకుంటూ రూమ్ లోపలికి అడుగుపెట్టింది. హలో మేడం అంటూ చిటిక వేసి మరీ హిరణ్యను పిలిచాడు విక్రమార్క. ఇప్పుడు వీడు మరలా ఎందుకు పిలుస్తున్నాడు అని అనుకుంటూ వెనక్కి తిరిగింది హిరణ్య. ఎక్కడికి వెళ్ళిపోతున్నావు? రా కూర్చో, నీతో నాకు చాలా పని ఉంది అని నవ్వుతూ అన్నాడు విక్రమార్క. నాకేమీ నీతో పని లేదు, నీకుంటే సరిపోతుందా అని సీరియస్గా చెప్పి ఒక అడుగు ముందుకు వేసింది హిరణ్య. ఇప్పుడు నువ్వు మర్యాదగా వచ్చి ఇదిగో ఇక్కడ చైర్లో కూర్చున్నావా ఓకే, నీతో నేను చాలా నార్మల్గా మాట్లాడతాను. లేదు నేను ఇక్కడికి చైర్లో కూర్చోను, నా పని నేను చేసుకుంటాను అని వెళ్ళిపోతావా ఓకే, నీ ఇష్టం. ఇప్పటి వరకు నా వడిలో కూర్చుంటే నేను జస్ట్ ఒక చిన్న ముద్దు మాత్రమే నీకు పెట్టాను, ఆ తర్వాత ఏం చేయలేదు. కానీ ఇప్పుడు నువ్వు నేను చెప్పిన మాట వినకపోతే ఇంకాస్త ముందుకు వెళ్ళాల్సి వస్తుంది, ఆ తర్వాత నీ ఇష్టం అని చాలా రెక్లెస్గా చెప్పి చైర్లో వెనక్కి వాలి తల వెనక రెండు చేతులు పెట్టుకుని కన్నింగ్గా నవ్వుతూ ఆమె వైపు చూస్తూ అన్నాడు విక్రమార్క. చా చా, వీడు ఇలా బెదిరిస్తుంటే ప్రతి దానికి లొంగిపోయి నేను ఇలా వీడు చెప్పినట్లుగా వినాల్సి వస్తుంది. అయినా ఏదో మాట్లాడాలి అంటున్నాడు కదా, ఇక నేను ఇక్కడ ఉన్నన్ని రోజులు తప్పదు వీడి మాట వినటం. వీడితో మాట్లాడితేనే వీడి గురించి ఇంకాస్త ఎక్కువగా తెలుస్తుంది అని అనుకుంటూ మనసులో అసహనంగా ఫీల్ అయినా సరే కష్టంగా అనుకుంటూనే అక్కడ ఉన్న ఎదురుగా చైర్లో కూర్చుంది తప్పక హిరణ్య.
నీకు నా ఎదురుగా కూర్చోవటం ఇష్టం లేదు అని నాకు బాగా తెలుసు. కానీ నా ఎదురుగానే నువ్వు కూర్చోవాలి, తప్పదు అని నవ్వుతూ, నా ఫ్రెండ్స్ గురించి నా ఎనిమీస్ గురించి నువ్వు తెలుసుకోవాలి అంటే నన్నే అడగాలి. కానీ ఆదిత్యకు ఫోన్ చేసి అడగటం, లేదంటే మా తాతయ్య దగ్గరకు వెళ్ళి నా ఎనిమీస్ ఎవరు అని అడగటం ఎందుకు నీకు అంత కష్టం? అడిగితే నేనే చెప్పేస్తాను కదా అని అన్నాడు విక్రమార్క. ఏంటి, నువ్వు నీ ఫ్రెండ్స్ గురించి నీ ఎనిమీస్ గురించి నాకు చెప్తావా? నీ ఎనిమీస్ గురించి నాకు పెద్దగా అవసరం లేదు, నువ్వు చెప్పమని అని నేను అనుకోవటం లేదు. కాబట్టి నేను నిన్ను నీ శత్రువుల గురించి నేను అడగను. ఎందుకంటే ఈ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ నీకు శత్రువులే. బయట బిజినెస్లో కూడా చాలామంది శత్రువులు ఉన్నారు. ఆ శత్రువుల లిస్టు చదువుకుంటూ వెళ్తూనే ఒక రోజంతా సరిపోతుంది. అంతమంది ఉన్నారు మరి నీకు శత్రువులు. అటువంటి వాళ్ళ గురించి నేను అస్సలు అడగను, పట్టించుకోను. తెలుసుకొని టైం వేస్ట్ తప్ప నో యూజ్ అని అన్నది హిరణ్య. అవునా, మరి నీకు శత్రువులు కాకపోతే మిత్రువుల గురించి కావాలా అని కన్నెగరేస్తూ అడిగాడు విక్రమార్క.